నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పిల్లలు పరలోకం చేరాలన్నా, మన పిల్లలు భక్తి మార్గంలో నడవాలన్నా తల్లిలమైన మనమే మాదిరి. దేవదూతలు లోతు భార్యను, లోతును, లోతు ఆ బిడ్డలను పట్టుకుని బయటికి వస్తా ఉంటే వాళ్ళు సలహాలు ఇస్తారు. ఏమనంటే, ఈ మైదానంలో నిలవద్దు, వెనకకు చూడొద్దు, చూసారంటే అయిపోతుంది అని హెచ్చరిక చేసిన, ఎందుకు ఆ మైదానంలో నిలబడొద్దు? ఆ మైదానం అంతా దుష్టత్వము, పాపము, అది అక్కడ నిలబడితే ఏమవుతుంది? నశించిపోతావని దేవదూతలు చెప్తారు. ఆ నాశనము నీకు రావద్దంటే ఒక తల్లిగా నీవు ముందుకు నడవాలి అంటే, లోతు భార్య ఒక చేతితోటి దేవదూతల్ని పట్టుకుంటది, మరొక చేతు ఏం చేసింది? టాటా బాయ్ బాయ్ అని చెప్పడానికి అడ తిరిగింది, ఎటు వెనకకి. సొదొమ గొమొర్రా ఏంది కాలిపోతుంది, ఏమైతుందో, ఆస్తి ఉంది, నా బంగారం ఉంది, నా బట్టలు ఉన్నాయి, నా బీరువా ఉంది, నా ఫ్రిడ్జ్ ఉంది, ఇంకా అన్ని ఇంటి వస్తువులు గుర్తొస్తున్నాయేమో. మరి ముఖ్యంగా గిన్నెలు గుర్తొస్తాయి కదా, గిన్నెలు, బట్టలు. ఆ గిన్నెలు ఎట్లా కాలి మాడి మసైపోతాయేమో అని. ఆ గిన్నెల కంటే ప్రాణం, వస్త్రాల కంటే ప్రాణం ముఖ్యమని లోతు భార్య గ్రహించలేకపోయింది. ఎందుకంటే మత్తులో ఉన్నవారు వాస్తవాన్ని గ్రహించరు, కాలముని గ్రహించరు. మనసంతా ఎక్కడుంది? లోకం మీద, లోకాశల మీద. లోక స్నేహం దేవునికి విరోధం అని రాయబడింది. ఆ దేవునికి విరోధమైనటువంటి కార్యాల వైపే మనస్సుంది. పట్టుకోవడము, దేవదూతల చేత పట్టుకొని రావడం చర్చికే, మోకాలుండడం కరెక్టే, కానీ మైండ్ అబ్సెంట్. బాడీ ఇక్కడ ఉంటుంది, చర్చికి వస్తుంది, కానీ క్రియలు, ఆలోచనలు, తలంపులు అన్నీ సొదొమకు సంబంధించినవి. ఆ చేష్టలన్నీ, వారి వికారమైనటువంటి చేష్టలన్నీ ఈమె మదిలో ఉన్నాయి. నీవు లోకానుసారంగా, లోకాశలు శరీరానుసారంగా ఉంటే నీ అడుగులో అడుగు వేసి పెరిగిన కుమార్తె కానీ కుమారుడు కానీ అదే లోకానుసారమైన జీవితం చేసి మరణానికి గురవుతాడు. దానికి కారణం ఎవరు? తల్లి.